tdp jenasena ఉమ్మడి అభ్యర్థుల లిస్టులో గుడివాడ నుండి వెనిగండ్ల రాముకు సీట్ను ప్రకటించడంతో tdp శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ఈ సందర్భంగా గుడివాడ tdp అభ్యర్థి వెనిగండ్ల రాము, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, jenasena పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ తదితరులు గుడివాడ బేతవోలులోని కంచి కామాక్షి గుడి వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా వెనిగండ్ల రాము మాట్లాడారు.
ఓకే, రెడీనా? ఓకే, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా jenasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఉమ్మడిగా ఇద్దరు కూర్చుని నూట పద్దెనిమిది సీట్లు అనౌన్స్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఏదంటే ఊహించిందే మేము గుడివాడ కూడా ఖచ్చితంగా వాళ్ళ అనౌన్స్మెంట్ వస్తుందని చెప్పి ఆశపడినాం, ఖచ్చితంగా వచ్చింది. ప్రత్యేకంగా రాముకు అభినందన తెలియజేస్తున్నా. గుడివాడ ప్రజలకి ఇది ఒక మెసేజ్.
చెప్పాల్సి వస్తే మొట్టమొదటిగా వాన రావి వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయాల్సిన విషయమైన, ఆయన ఒక మనిషి ఎంత అప్పుడు దాకా అప్పుడు దాకా ట్రై చేసిన మనిషి ఒక్కసారి ఒక్కసారిగా ఇలా నన్ను ఇంత ఆశీర్వదించి కౌగులించుకుని బేసిక్గా నన్ను ముందు నడిపిస్తా ఉన్నారు. ఇది చాలా అద్భుతమైన విషయం, అరుదుగా కనపడుతుంది. ఇలాంటి మన మహానుభావులు ఇంకా ఉన్నారు మన దీంట్లో అనేది చాలా ఆనందంగా ఉంది. తలుచుకుంటేనే మామూలుగా అంత అంతే ఎంత ఎంత ఈజీ మనం ఎంతో ఈజీగా అనిపించేస్తూ ఉండొచ్చు, కానీ ఇంత ఇంత బిగ్ డెసిషన్ని ఆయన అంత చక్కగా ఆహ్వానించి ముందు తీసుకెళ్ళి ప్రతిరోజు నాకంటే ముందే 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 రెడీగా ఉండి ఎక్కడికి వెళ్దాం, ఏం చేద్దాం, ఏ ఏ పని ఉంది, ఎక్కడ ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, అవి చాలా చేసుకొని చేస్తాం. అడిగి అడగక ముందే ముందే చేస్తున్నారు. అసలు అడగ అడగాల్సిన అవసరం నాకు లేకుండా ఉంది. నేను నేను సింపుల్గా ఆయనతో పాటు ఆయనకు వెనక తిరుగుతున్నాను అంతే. ఈ ఎంత ఇంత గొప్పగా ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రత్యేకమైన thanks రావి వెంకటేశ్వరరావు చెప్తున్నాను మా అన్నయ్యకి దీంట్లోకి. అలాగే ఆయన అలాగే మిగతా అందరూ అందరూ నాయకులు, jenasena నాయకులు శ్రీకాంత్ కానీ, అలాగే యలవర్తి శ్రీనివాస్ గారు కానీ, మిగతా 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 నాయకులందరూ కానీ, ఇప్పుడు పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు కానీ, అందరూ ఆశీర్వదించుకుంటారు దీంట్లో తీసుకెళ్తున్నారు. బాబ్జీ గారు కానీ, ఎవరు చూసినా కానీ మమ్మల్ని ఆశీర్వదించి మన ముగ్గు ముగ్గురు మండలాధ్యక్షులు పూర్తి పూర్తిగా నన్ను నన్ను ముందు ముందు నుంచి వచ్చిన వచ్చిన తర్వాత అసలు పూర్తిగా ఓన్ చేసుకుని అందరూ తీసుకుని వెళ్తున్నారు. మా మా చిన్నాటి మిత్రుడు మా దింటాల రాంబాబు గారు టౌన్ అధ్యక్షులు, ఆయన కూడా మమ్మల్ని అందరినీ ఎంతో నడిపించుకుంటా ప్రతి వార్డుకి ఏర్పాట్లు చేసుకుంటా ఎలా నడవాలి అంటే రాజకీయం కొత్తగా ఉన్న నాకు ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్న నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు కూడా అంతటి స్పందన చూపిస్తా ఉన్నారు. అందరు ఐక్యత చూసి ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇప్పుడు దాకా ఏదో అయిపోతుంది, ఏదో ఒకటి చేద్దామని, ఏదో ఏదో గొడవ పెడదామని చూస్తున్న ysrcp కి అణు మాత్రం కూడా కొంచెం కూడా గ్యాప్ దొరకకుండా ఇంత ఇంత చక్కగా కలిసి పనిచేసుకుంటూ పోతుంటే ఏం తెలియని ఏదో తెలియని అని అయోమయంలో పడిపోయారు మొత్తం. నీకు నాకు ఈ ఈ రోజు నేను ఇక్కడ నుంచి ఇక్కడ ఈ కామ కంచి కామాక్షి దేవి కామాక్షి దేవి పీఠం ముందు కూర్చుని మీకు మీకు అందరికీ చెప్తున్నాను ఒక్కటి, ఈ అభ్యర్థిత్వం కానీ అలాగే ఈ గెలుపైనా ఈ ఓటమైనా కానీ నాది ఒక్కరిది కాదు, మన తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని ప్రత్యేకంగా ప్రత్యేకంగా ముప్పావు భాగం రావి వెంకటేశ్వర గారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది దీంట్లో, ఈ గెలుపులో దీంట్లో. అలాగే మిగతా నాయకులు అందరూ ఎంతో కష్టపడి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ jenasena వారు అసలు ప్రత్యేకంగా అసలు మాతోటి కలిసి పూర్తిగా మమ్మల్ని మమ్మల్ని వెంట వెంట నడుస్తా చాలా తీసుకెళ్తున్నారు. ఈ గెలుపులో అందరికీ సింహభాగం వెళ్ళిపోతుంది. నాకు మిగిలేది చాలా అతి తక్కువ మిగిల్చుకోదలుచుకున్నాను. ఎందుకంటే అంత ఇంతమంది లేకుండా నేనేం చేయగలిగిన వాడినో, ఎంతవరకు వెళ్ళగలిగేవాడినో నాకే తెలియదు. కానీ విజయం చాలా క్లియర్గా కనబడుతుంది. ఓకే, ఇలా ఈ ఈ మా ఉమ్మడి మా కృషి మొత్తం చూస్తూనే ఉండి ఉంటారు బాబు గారు కానీ, మిగతా నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, వారిద్దరికి కూడా ప్రత్యేకంగా, అలాగే లోకేష్ బాబు కూడా ప్రత్యేకమైన thanks చెప్తా ఉన్నాం. ఓకే, మా ఉమ్మడి కృషి మేము మీరు గుర్తించినందుకు, మా మా ఉమ్మడి అభ్యర్థాన్ని నించోబెట్టినందుకు, అనౌన్స్ చేసినందుకు అందరికీ thanks చెప్పుకుంటూ,
సీటు అనౌన్స్ చేశారు కదా సార్, ఇప్పుడు నానిని ఓడించాలని నమ్మకం మీకు ఏర్పడిందంటారా?
ఆల్రెడీ ఓడిపోతున్నాడని చెప్తున్నాం కదండి, ఓడిపోతున్నాడు.
నాని నానేను ఓడి నాని నానేను ఓడించ నాని ఓడించడం అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదనేది ఎప్పుడో డిసైడ్ అయిపోయింది.
నాని పని అయిపోయింది, నాని పని అయిపోయింది. అది
ఇప్పుడు నానేనే పోటీ చేస్తానని నమ్మకం మీకు ఉంటే చెప్పండి బేసిక్గా.
ఇప్పుడు ఆడే సీట్ ఇస్తారో ఎవడో దిక్కులేదు ఆడికి. ఆడెత్తుకు ఆడి జగన్మోహన్ రెడ్డి ఎత్తుక్కోవాలి ఆడి సీటు.
అదో ఇప్పుడు ఇప్పుడు క్లియర్గా క్లియర్గా మాట్లాడుకుంటే మాకు మాకు పేరు ఇచ్చారు, ఇంకా పేర్లు అనౌన్స్ కానీ వాళ్ళ వాళ్ళ వాళ్ళని అడగండి ఇంకా ఏం చేయాలన్నది, ఎవరు ఓడించాలనేది తెలియకే చూస్తున్నాం బేసిక్.
పారిపోతాడు నాని ఈ సంవత్సరం.
జాగ్రత్త అండి. మనం అందరం తప్పకుండా ఈసారి ఈసారి బ్రహ్మాండమైన విజయం సాధించబోతున్నాం. ఎప్పుడు లేనంత, ఎప్పుడు గుడివాడ చరిత్రలో కనపడిన గుడివాడ.
మీకు ఎందుకు డౌట్ వచ్చింది? నూటి నూరు శాతం మనం హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తున్నాం. మీకు అర్థమయ్యే ఉండాలి ఇప్పటికే. ఆడు పని అయిపోయింది, పారిపోతాడు గుడివాడ, అడుగు పెట్టాడు, చూస్తా ఉండండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మాఘ పౌర్ణమి రోజున jenasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. అదేవిధంగా ఈ రోజున గుడివాడ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ jenasena పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ వెనిగండ్ల రాము గారి పేరుని ప్రకటించడం గుడివాడ నియోజకవర్గం jenasena పార్టీ తరఫున ఆయనకి హార్దిక అభినందనలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఏదైతే నెల రోజుల నుంచి ఆయన ఇంటింటికి తిరుగుతున్నారో ఇప్పటి నుంచి పార్టీ అభ్యర్థిగా ఆయన ముందుకెళ్ళి రేపొద్దున్న ఏప్రిల్లో జరుగు ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం. అలాగే ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అభ్యర్థిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఏదైతే వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం jenasena పార్టీ త్యాగం చేసింది. అలాగే గుడివాడ నియోజకవర్గంలో కూడా మేము మా నియోజకవర్గ నాయకులు, సైనికులు అందరూ కూడా పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ కోసం, వెనిగండ్ల రాము గారి విజయం కోసం అనేక విధాలుగా కృషి చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన బాటలో వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా గుడివాడ నియోజకవర్గంలో ముఖ్యంగా ఏదైతే ఇరవై సంవత్సరాల నుంచి పాలిస్తున్న ఈ యొక్క ఎమ్మెల్యే కొడాలి నానిని ఇంటికి పంపించడానికి మేము గుడివాడ నియోజకవర్గ jenasena పార్టీ తరఫున మా సర్వశక్తులు వడ్డీ వెనిగండ్ల రాము గారి విజయానికి మేము అందరం కూడా గుడివాడ నియోజకవర్గ jenasena పార్టీ తరఫున కృషి చేస్తామని చెప్పి, అలాగే ఇప్పుడు కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులు, అలాగే అన్ని దేవతల ఆశీస్సులు కూడా వెనిగండ్ల రాము గారికి ఉండి గుడివాడ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందాలని, ఆయన పవన్ కళ్యాణ్ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారితో పాటు అసెంబ్లీలోకి అడుగు పెట్టాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ గుడివాడ నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరం కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై jenasena, జై తెలుగుదేశం.